శ్రీనుబాబు గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి ఆదేశం మేరకు భారత తొలి ప్రధాని, స్వాతంత్ర సమరయోధుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని వారి చిత్రపటానికి పూలమాల వేసి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశ స్వాతంత్రం కోసం అనేక పోరాటాలు చేసి అనేక మార్లు అనేక రోజులు జైలు పాలలో పాలవడం జరిగింది. వారు ఈ దేశ అభివృద్ధి కోసం తన ఆస్తిని సైతం దేశానికి దారదత్తం చేయడం జరిగింది. ఆధునిక దేవాలయాలే ప్రాజెక్టులను నమ్మి అనేక ప్రాజెక్టులు కట్టి ఈ దేశానికి నీళ్ళు జాతీయం చేసి పంటలు పండడానికి ఈ దేశ అభివృద్ధి కోసం అనేక కృషి చేయడం జరిగింది. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి మహనీయుని ఆశయ సాధన కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
స్వర్గీయ కీర్తిశేషులు జవహర్లాల్ నెహ్రూ గారి వర్ధంతి కార్యక్రమాన్ని గౌరవనీయులు మా మంత్రివర్యులు, IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్బాబు గారి నివాసంలో కాంగ్రెస్ పార్టీ టౌన్ అధ్యక్షులు అలాగే మండల పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఆయనకు పూలమాలలేసి నివాళులర్పించడం జరిగింది. ఆయన వాళ్ళ కుటుంబం ఈ దేశం కోసం చేసిన సేవలను కొనియాడుతూ పేద బడుగు బలహీన వర్గాలకు వారు చేసిన సేవల ద్వారానే ఈరోజు ఈ దేశం ఇంత సుభిక్షంగా ఉంది. ఆయన చూపిన మార్గంలో మా ప్రీతం నాయకులు శ్రీధర్బాబు గారి ఆలోచన విధానం, ఆయన ఆశయాలను, ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోతామని, ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ద్వారా అభివృద్ధి సాధ్యమని, అభివృద్ధి అంటేనే శ్రీధర్బాబు గారని ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.